హలో అందరికీ. వేసవి కాలం వచ్చిందంటే చాలు ఈ సీజన్లో వచ్చే పండ్లు నోరు ఊరిస్తూ ఉంటాయి. లీచీ పండులో మన శరీరానికి అవసరమైన ఎన్నో పోషకాలు ఉంటాయి. ఎండలు బాగా పెరిగినప్పుడు మనల్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో లిచీ బాగా సహాయపడుతుంది. లిచీ ఫ్రూట్ తీసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్, ఇక లిచీ అనేది వేసవిలో లభించే పండు. అంటే ఇది ఎండాకాలంలో మాత్రమే మనకు అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇది భారతదేశంలోని దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా దొరుకుతుంది. ఈ పండు చాలా జ్యూసీగా, తీయగా, కొంచెం పుల్లగా కూడా ఉంటుంది. ఈ పండును ఒక్కసారి రుచి చూస్తే దాన్ని మళ్ళీ మళ్ళీ తినాలి అనేంతలాగా ఉంటుందన్నమాట. లిచీని జ్యూస్, ఐస్ క్రీమ్ లేదా మాక్టైల్ రూపంలో కూడా మనం తీసుకోవచ్చు. రుచితో పాటు లిచీలో అనేక రకాల ఆరోగ్యకర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ పండులో అధిక మొత్తంలో వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇది ఎండాకాలంలో శరీరం హైడ్రేట్ అవ్వకుండా మనకు సహాయం చేస్తుంది. అంతేకాకుండా లిచీలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. విటమిన్ సి లిచీలో లభిస్తుంది. ప్రతిరోజు లిచీ పండ్లను తినడం వల్ల స్ట్రోక్ రిస్క్ 42% తగ్గుతుందని, శరీరాన్ని చల్లగా ఉంచడంలో కూడా సహాయపడుతుందని వైద్య నిపుణులు చెప్తూ ఉంటారు. అయితే ఇతర పండ్ల కంటే లిచీలో ఎక్కువగా పాలిఫెనాల్స్ ఉంటాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. క్యాన్సర్, మధుమేహ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. లిచీలో అధిక మొత్తంలో రుటిన్ కూడా ఉంటుంది. క్యాన్సర్, మధుమేహం, గుండె సమస్యల వంటి దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మానవ శరీరాన్ని రక్షించడంలో కూడా లిచీ ఎంతగానో దోహదపడుతుంది. అలాగే లిచీలో ఫ్లేవనోల్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఉంటాయి. ఇవి వేసవిలో వచ్చే ఫ్లూ ఇన్ఫెక్షన్స్తో పోరాడడానికి ఎంతో దోహదపడుతుంది. సో ఒక్కసారైనా మీరు లిచీని కొనుక్కొని టేస్ట్ చేయండి. ఇది కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉంటుంది, కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. క్యాన్సర్కి సంబంధించి ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు వాళ్ళ రోజువారీ ఆహారంలో లిచీని చేర్చినట్టయితే అది వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.